ఆయన్ని బూతులు తిడతాకే నాకు మంత్రి పదవి ఇచ్చారంట. ఆయన్ని నేను పవన్ కళ్యాణ్ గారిని. నేను చంద్రబాబు నాయుడు గారికి, బొంకు మాటల నాయుడు గారికి సవాల్ చెప్ విసురుతున్నాను. ఏ రోజన్నా నేను చంద్రబాబు నాయుడు గారి గురించి లేదా పవన్ కళ్యాణ్ గారి గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి అసభ్య పదజాలంతో నేను ఎప్పుడన్నా మాట్లాడానా?
रुको जरा, सबर करो।
రే సన్నాసి నర సన్నాసి, నాకు కొడక నాలుగు చీలేస్తా, మళ్ళీ పీలికలు పీలికలుగా చీలేస్తా నాకు కొడక. ఈ చంద్రబాబు ఎదవ లుచ్చా కొడుకు దౌర్భాగ్యుడు దగుల్బాజీ. పవన్ నాయుడు గారు మేము చుట్టాలం, కులపోళం, మేమంతా కాపు నా కొడుకులం. నేను కాపు నా కొడుకునే సన్నాసిని. ఆడెవడు సన్నాసి నా సన్నాసి కదా మా పవన్ నాయుడు గారు. ఆడు సన్నాసి నా సన్నాసి పవన్ నాయుడు గారు. మేమంతా ఒకటే చుట్టాలం కాపులం. ఎరా సన్నాసిగా చంద్రబాబుగా సొంటన్నారు సొంటవా నువ్వు? ఎరా పీకే పోన్లే మా పీకే గాడు పీకి సన్నాసిలే అన్నా, నేను లుచ్చా అన్నా, నువ్వు దగులు బాజీ అన్నా, మనలో మన కాదు ఎవడో చెల్లుద్ది పీకేగా, నువ్వు మామూలుడి కాదురా బాబు. మా ఎదన్నారు ఎదవ మాట్లాడితే ఏం మాట్లాడతాడంటే, పవన్ కళ్యాణ్ రెండు చెప్పులు చూపిస్తున్నా, రెండు జాగ్రత్త, మక్కిలు ఇరిగిపోతాయి.
పేర్ని నాని గారు మతి భ్రమించి ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా ఎంతసేపు కొడుకుని ప్రమోట్ చేసుకోవడం ప్రమోట్ చేసుకోవడం ఇదే పని మీద ఉన్నాడు తప్ప ఇంకా ఆయన చేసినటువంటి తప్పులకి ప్రాయశ్చిత్తం కూడా ప్రాయశ్చిత్తం చేసుకోవాలని కూడా లేదు అతనికి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని నువ్వు అనరాని మాటలు ఎన్ని అన్నావో, ఆయన ఎంత హీనంగా మాట్లాడావో ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకి తెలుసు. రాష్ట్రంలో కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగు బిడ్డ కూడా నిన్ను అసహించుకుంటా ఉన్నారు. నీ యొక్క ప్రవర్తనలో మార్పు లేకుండా ఉందంటే ఎంత కండ కావరంతో కొట్టుకుంటున్నావో ఇదే ఒక నిదర్శనం.